కోవూరు పట్టణం శాంతినగర్ లో భారీ చోరీ జరిగింది. ఇంటి తాళాలు పగలగొట్టి 25 సవర్ల బంగారం, 2 కిలోల వెండి ఆభరణాలను దుండగులు దోచుకెళ్లారు. ఉప్పలపాటి నాగిరెడ్డి దంపతులు రేబాలలోని కుమార్తె ఇంటికి వెళ్లగా రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తలుపులు పగలగొట్టి చోరీ చేశారు. ఉదయం ఇంటికి వచ్చిన బాధితులు దొంగలు పడ్డట్టు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. Rural DSP Srinivasarao, Kovur CI Sudhakar Reddy, SI Ranganath గౌడ్లు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఇంకోసారి పెట్టితే సెకండ్ టైం కూడా అవుద్ది. ఏంటి పొద్దు జరగాల, జాగ్రత్తగా కేర్లెస్నెస్. చూసారా ఫింగర్ ప్రింట్స్?
నిన్న వచ్చి మళ్ళీ నిన్న మధ్యాహ్నం వెళ్ళారు. మధ్యాహ్నం వెళ్ళారు. ఉదయం
వల్ల ప్రెస్లో అయితే ఏం రాయొద్దులే, పోయిందంట పెన్ను పరువెందుకు? ఇంట్లో ఉంటేనే తలుపులు తీసేది, ఇంట్లో వాళ్ళు ఉండరంట.
అనగా 25/9/2024 తేదీ రాత్రి అర్ధరాత్రి ఉప్పలపాటి నాగిరెడ్డి అనే అతను ఇంట్లో ఒక అఫెన్స్ జరగడం జరిగింది. జనరల్గా వాళ్ళిద్దరు ముస్లిం వాళ్ళు ఉంటారు, నాగిరెడ్డి, నాగిరెడ్డి భార్య ఇద్దరు. అయితే వాళ్ళ కూతురు రేబాల్లో ఉంటూ సంఘంలో మన హాస్టల్లో వర్క్ చేస్తుంది. ఆమె యొక్క గోల్డ్ను వాళ్ళు వర్క్ రీత్యా బయటికి వెళ్తుంటారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడు ఇంట్లో ఉంటారనే ఉద్దేశంతో ఆమె గోల్డ్ను వచ్చేసి వాళ్ళ నాన్నగారి ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. నిన్న ఉదయం పూట రేబాల్లో ఏదో ఫంక్షన్ ఒకటి ఉందని చెప్పేసి నాగిరెడ్డి, నాగిరెడ్డి గారి భార్య ఇద్దరు రేబాలకు వెళ్ళటం జరిగింది. రాత్రిపూట ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్ల హౌస్ బ్రేక్ చేసి అన్నోన్ అఫెండర్స్ సుమారు ఒక 25 సవర్లు అరౌండ్ చెప్తున్నారు. 25 సవర్లు, కొంత గోల్డ్, మన కొంత సిల్వర్ కూడా చెప్తున్నారు. ఇదంతా థెఫ్ట్ చేయడం జరిగింది. దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. క్లూస్ టీమ్ను కూడా పిలిపించేసి చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే నైట్ వాళ్ళు లేకపోవడం వల్ల ఇన్మేట్స్ ఆబ్సెంట్ వల్ల డోర్కు లాక్ చేసి ఉండటం వల్ల ఈ అఫెన్స్ జరిగింది. ఇప్పుడు LHMS system అని ఒకటి ఉంటుంది మనకు, అది దాని మీద అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇలా జరిగింది. యాక్చువల్గా మొన్నటి వరకు టౌన్ పరిధిలో ఉండేది, ఇప్పుడు మనకు మన కోవూరు పరిధికి కూడా విస్తరించారు. ఈ LHMS పరిధి ఏంటంటే దాంట్లో ఒక యాప్ ఉంటుంది, LHMS అంటే అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని అంటే దానికి ఒక ఐడి వస్తుంది. మన పేరు, పర్టికులర్సు, మన లొకేషన్. అది యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు మన లొకేషన్ ఎక్కడైతే అక్కడి నుంచి ఇన్స్టాల్ చేయాల్సి వస్తుంది. చేసినప్పుడు ఆ లొకేషన్ కూడా తీసుకుంటుంది. ఎవరు మనం ఒకవేళ ఊరికి వెళ్తుంటే ఎన్ని రోజులు వెళ్తున్నాం, ఏ రోజు వెళ్తాం, ఏ రోజు వెళ్తాం, ఏ రోజు వస్తాం అనేది కనుక చెబితే అని యాప్లోకి వెళ్ళి మనము ముందుగా 1 day before, 24 hours before కనుక మనం దాన్ని లాగిన్ అయ్యి మనం మెసేజ్ పెడితే వెంటనే మనకు కాల్ వస్తుంది. కాల్ వచ్చేసి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని చెప్పింది. ఆ లొకేషన్ తీసుకొని వచ్చేసి మన హెడ్ క్వార్టర్ నుంచి వచ్చేసి కెమెరా బిగించుకోవటం జరుగుతుంది. ఆ కెమెరా బిగించేసి దాన్ని కెమెరాను మానిటర్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఆ కెమెరాలో కానీ ఏదైనా అన్నోన్ పర్సన్స్ కనుక లోపలికి ఎంటర్ కావటం అలా జరిగితే వెంటనే అలారం మోగటం, కన్సర్న్ స్టేషన్కు, హెడ్ క్వార్టర్కు అందరికి ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. అలా క్యాచ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి LHMS అనేది మనం ఖచ్చితంగా మండల ప్రజలు, అంటే మండలం అంతా పరిధిలో రాదు, కోవూరు టౌన్ వరకు వస్తుంది. దయచేసి ఎవరైనా ఇన్మేట్స్ బయటకు వెళ్తున్నప్పుడు ఈ LHMS ఒకరు వాడుకోమని చెప్తున్నాను. దాని మీద మన త్వరలో పాంప్లెట్స్, మీటింగ్స్, హోర్డింగ్స్ పెట్టడం అన్నీ చేస్తాము. మా ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ ఇచ్చారు. దాని మీద మేము వర్కౌట్ చేస్తున్నామండి. ఈ అఫెన్స్ కూడా మేము అన్ని కోణాల్లో వెరిఫై చేసి డిటెక్ట్ చేస్తాం. ఇంకే దీని మీద ఏమైనా సమాచారం ఏదైనా ఇవ్వాలనుకుంటే కనుక దయచేసి పబ్లిక్ పోలీసుకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా ఒక టౌన్ పరిధి మొత్తం ఒక 62 సీసీ కెమెరాలు ఉన్నాయి. అవన్నీ మేము కొంత అండర్ వర్క్లో ఉన్నాయి. అన్నీ రిపేర్ చేసేసి మొత్తం ఇంటర్ కనెక్టెడ్ చేసేసి టౌన్ మొత్తం అరేంజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.